పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభువునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి ప్రభు అయిన యేసయ్య పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మన మూల వాక్యము, బంగారు వాక్యము మోషే గారిని గూర్చి. తన ప్రజలైన ఇజ్రాయేలీలను ఈజిప్టు బానిసత్వము నుండి రక్షించుట కొరకై దేవుడు మోషేను పిలిచాడు. మండుచున్న పొదలో నుండి హోరేబు కొండ మీద మోషేకి దేవుని పిలుపు వచ్చింది. ఆయన తన పాదరక్షలను విడిచి ఆ మండుచున్న పొదని సమీపించినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడాడు. తన ప్రజలైన ఇజ్రాయేలీలను రక్షించాలని, తన వారి కడగండ్లు తాను చూశానని, తన వారిని రక్షించబోతున్నాను అని, నీవు వెళ్ళి ఫారోతో మాట్లాడాలని దేవుడు మోషేతో పలికినప్పుడు మోషే చాలా సాకులు చెప్పాడు. అయ్యా, నేను నత్తివాడనని, నేనంత మాటకారిని కానని, నాకంత సామర్థ్యం లేదని, అక్కడ ఒక హత్య చేసి వచ్చాడు కనుక మళ్ళీ తిరిగి వెళితే తనకి శిక్ష ఫారో రాజులు విధిస్తారన్న భయంతో అనేక సాకులు వెదికాడు. కానీ దేవుడైతే మోషేని వదిలిపెట్టలేదు. దాని గూర్చినటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతూ హెబ్రీలకు రాయబడిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలలో, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫారో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఆ విధంగా ఆయన నలభై సంవత్సరాలు ఫారో ఇంట్లో ఉన్నాడు. నలభై సంవత్సరాలు తన మామ అయినటువంటి ఇత్రో మందలను మేపాడు హోరేబు పర్వత ప్రాంతంలో. ఎనభైవ ఏట దేవుడిని దైవ పిలుపుని అందుకొని ఈజిప్టు వచ్చి తన అన్నయ్యన అహరోనుతో కలిసి ఇజ్రాయేలు ప్రజల్ని వాగ్దత్త భూమికి నడిపించడానికి సిద్ధపడ్డాడు. ఆ విధంగా ఆయన తన ప్రజలని తోడ్కొని ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చినప్పుడు ముందు ఎర్ర సముద్రము, వెనక ఫారో సైన్యము. దేవుని సన్నిధిలో ఆయన మొరపెట్టుకున్నాడు. ఇజ్రాయేలు ప్రజలందరూ ఆయనని విమర్శిస్తూ ఉండగా, ఆయనని నానా మాటలు అంటుండగా ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు మోషేతో అన్నాడు, నీ కర్రని సముద్రం వైపు చాచు, అది రెండు పాయలవుతుంది అని చెప్పగానే ఆ ఎర్ర సముద్రం ఆయన కర్ర చాచగానే ఎర్ర సముద్రం రెండు పాయలయ్యింది. ఆ పొడి నేల మీద ఇజ్రాయేలు ప్రజలందరూ నడిచి అద్దరికి వెళ్ళారు. అప్పుడు ఆయన ఓ చిన్న ప్రార్థన చేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పద్నాలుగో వచనములో ప్రభు అంటూ ఉన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను అనెను. మరి తోడుగా వచ్చే దేవుని సన్నిధి మనకుండాలి. నీకు తోడుగా వచ్చును అనునది పరిశుద్ధ గ్రంథ భాషలో నీ ముందర నడుచును అని చెప్పబడి ఉండుట మనము గమనించాలి. ప్రియ సోదరి సోదరులారా, ఆయన సన్నిధి మనతో ఉండాలి, మన ముందు నడవాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వారిని నడిపించిన రీతిని మనము ఈనాటికి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాం. తన ప్రజలైన వారిని దేవుడు దీవిస్తూ ఉన్నాడు. తన ప్రజలైన వారి ముందు తానే నడిచాడు. పరిశుద్ధ గ్రంథమందలి ఈ రెండవ పుస్తకమైనటువంటి నిర్గమకాండము. నిర్గమము అంటే బయలుదేరుట. దీనినే ఇంగ్లీష్లో ఎగ్జోడస్ అని మనం పిలుస్తాం. అవును, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరుట ఈ నిర్గమ కాండములో మనం చూస్తాం. మన జీవితమే ఒక ప్రయాణం. పరిశుద్ధ గ్రంథములో మనము యాత్రికులము, పరదేశులమునై ఉన్నాం. ఈ లోకము మనది కాదు, పరలోకమే మన సొంత దేశం. కనుక ఈ లోకములో మనము యాత్రికులమును పరదేశులమునై ఉన్నాం. ఈ మట్టి గుడారము నశించిన వెనుక మనము తిరిగి మనము దేవుని రాజ్యములో ప్రవేశిస్తాం. ఈనాటి ఈ ప్రయాణం, ఈ జీవిత ప్రయాణం పరలోక రాజ్య ప్రయాణమే. కనుక ఆ అరణ్య యాత్రలో మోషే నిట్టూర్పుతో నిండిన ప్రార్థన, ఎంతో వేదనతో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీ సన్నిధి మాకు తోడుగా రావాలి ప్రభువా, నీవు మాకు ముందర నడవాలి. ఆ ప్రయాణములోని కష్ట నష్టాలని ప్రభు ద్వారా జయించుట ఎంతో ఆశీర్వాదకరమై ఉన్నది. ప్రభు అన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీ ముందర నడుతునని మోషేతో వాగ్దానము చేశాడు.
కనుక ఈరోజు మరి మనందరము, ప్రభువా నీ సన్నిధి మాకు తోడుగా రావాలి, నీవు మాకు ముందర నడవాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలోని వాక్యము, ఇదిగో మీరు భయపడకండి, జడియకండి, మీరు నడుచు మార్గం అంతటిలో మీ దేవుడైన యెహోవా మీకు తోడుగా వచ్చును అని. మరి ఆయన మనకు తోడుగా ఉన్నంత కాలం, మనము ఆయనతో ఉన్నంత కాలం, ఆయన వాక్యానికి లోబడి జీవిస్తున్నంత కాలము ఆయన మనల్ని ఏ ఇరుకు ఇబ్బంది లేకుండా, కష్ట నష్టాలు లేకుండా మన ప్రయాణము సాఫీగా జరగడానికి ఆయన ఆయన సన్నిధి మనకి తోడుగా వస్తుంది. కనుక మరి ఈరోజు మరి దేవుని సన్నిధిలో మనకి శక్తి దొరుకుతుంది. మేము యెహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశంలోనికి వెళ్ళెదము, అప్పుడు యొర్దాను యువతల మేము స్వాస్థ్యమును పొందెదమని వారు సమాధానమిచ్చిరి. సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. కనుక దేవుని సన్నిధిలోని శక్తిని గ్రహించినటువంటి ఇజ్రాయేలీలు మేము దేవుని సన్నిధిలో యుద్ధ సన్నద్ధులమై కనాను దేశము వెళ్ళెదమని చెప్పుచున్నారు. మునుపు బానిసలయ్యారు, ఇప్పుడైతే స్వేచ్ఛాజీవులయ్యారు. ఆ స్వేచ్ఛను అనుభవిస్తూ దేవుని కొరకై యుద్ధ సన్నద్ధులై వారు తమ యాత్రని పరిశుద్ధ గ్రంథ వాగ్దత్త భూమి అయినటువంటి పాలుతేనెలోకే పాలస్తీనాలోనికి అడుగు పెడుతూ ఉన్నారు. ప్రియ సోదరి సోదరుడారా, పూర్వము భయపడిన మరి ఎంతగానో భయపడినటువంటి ఈ ప్రజలు ఇప్పుడు మరి సింహాలలాగా గర్జిస్తూ తమ వాగ్దత్త భూమిలోకి అడుగు పెడుతూ ఉన్నారు. దైవ సన్నిధి ఎటువంటి పిరికివానిని కూడా విశ్వాసవీరునిగా చేస్తోంది. తొంభై ఒకటో కీర్తనలో మొదటి వాక్యము, మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని నీడను విశ్రమించువాడు, ఆయనే నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని ప్రభువుని గూర్చి నేను సాక్ష్యం చెబుతున్నాను అని. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు నువ్వు నేను మన జీవిత యాత్రలో ఆయన సన్నిధి మనకి తోడుగా రావాలని, ఆయన శక్తి, ఆయన సహవాసము, ఆయన ఆశీర్వాదము, ఆయన యొక్క పరిశుద్ధాత్మ నడిపింపు మన కుటుంబాలని, మనల్ని, మన సంఘాలను ఉజ్జీవింపజేసి నడిపించాలని ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు మేము మరి మీ సన్నిధి మాకు తోడుగా రావాలని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల కొరకై మోషే ప్రవక్త చేసిన గొప్ప ప్రార్థన, చిన్న ప్రార్థనే, ప్రభువా యెహోవా, మీ సన్నిధి మాకు తోడుగా రావాలయ్యా. నీ సన్నిధి మాకు తోడుగా వస్తే మేము ఎలాంటి భయమో నందము నాయన. నీవే మా శక్తి, మా బలము, మా ధైర్యము, మా కోట, మా కొండ అని ఆనాడు ఆయన చేసిన ఒక చిన్న ప్రార్థన ద్వారా నీ సన్నిధి వారి ముందు నడిచి పాలుతేనెలోకే పాలస్తీనాలో మరి కనాను దేశంలో వారు అడుగుపెట్టారు నాయన. నీ కొందనాలు, స్తోత్రాలు. మేము కూడా మా జీవిత యాత్రలో మీ సన్నిధి మాకు తోడుగా రాగా మీ ఆత్మశక్తితో నింపబడిన వారమై యేసయ్యలో రక్షణ పొందిన బిడ్డలమై పరలోక యాత్రలో మేము పాలు పంచుకొని మరి మా జీవిత చరమాంకములో, మా జీవిత యాత్ర ముగింపులో మేము ఈ లోకాన్ని విడిచి నీ పరలోక రాజ్యాన్ని చేరుకునే భాగ్యాన్ని దయచేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.